వినాయకుడి ముందు గుంజీలు ఎందుకు తీస్తారో మీకు తెలుసా? ఒకరోజు వినాయకుడు తన మేనమామ అయిన శ్రీ మహావిష్ణువు ఇంటికి వెళ్తాడు. అలా ఇంట్లో వినాయకుడు ఆడుకుంటూ ఉండగా శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని ఓ పక్కన పెట్టి ఉండటాన్ని గమనిస్తాడు. వినాయకుడు దాని వద్దకు వెళ్లి ఇదేదో బాగుందే అని తీసుకొని నోట్లో వేసుకుని అమాంతం మింగేస్తాడు. ఇంతలో దేవలోకం మీదికి రాక్షసులు వచ్చారని మహావిష్ణువుకు తెలుస్తుంది. తీరా సుదర్శన చక్రం కోసం వెళ్తే వినాయకుడు మింగేసిన సంగతి తెలుస్తుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా వినాయకుడి కడుపులో నుంచి సుదర్శన చక్రం బయటికి రాదు. ఓవైపు రాక్షసుల గుంపు చెలరేగిపోతుంది. ఇక మహావిష్ణువు ఏం చేయాలో అర్థం కాక వినాయకుడిని నవ్వించాలని ఆయన ముందు గుంజీలు తీయడం మొదలు పెడతాడు. అది చూసిన వినాయకుడు పక్కున నవ్వడంతో వెంటనే వినాయకుడి కడుపులో నుంచి సుదర్శన చక్రం బయటపడుతుంది. అలా గుంజీలు తీస్తే వినాయకుడు సంతోషంగా నవ్వుకుంటాడని అప్పటి నుంచి ఇప్పటి వరకు భక్తులు గణపతి ముందు గుంజీలు తీయడం ఆనవాయితీగా వస్తుంది. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయక.